Hi, hello, namaste my dear friends. Myself Dr. Muhammad Anwar. I'm chairman of Ayaan Group of Competitive Institutions. So right now నేను Ayaan Police Academy నుంచి వీడియో చేస్తూ ఉన్నా. ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు ఈవెంట్స్కు సంబంధించినటువంటి చిక్కుముడి వదిలినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. నిన్న మొత్తం కూడా మీరు సోషల్ మీడియాలో చూశారు. కాబట్టి చాలామంది పిల్లలు కాల్స్ చేస్తున్నారు, సార్ మాకు ఈవెంట్స్కి మెయిన్స్కి సంబంధించినటువంటి బ్యాచ్ స్టార్ట్ చేయండి అని చెప్పి. సో డెఫినెట్గా Ayaan Police Academy residential campus Warangal, ఇది ఒక 25 ఎకరాల క్యాంపస్. ఇక్కడ మా సొంత ఫిజికల్ ట్రైనింగ్ ఫీల్డ్స్ గ్రౌండ్ 5 ఎకరాలలో ఉంది. 400 meter track, long jump, high jump, shot put, 100 meter speeds, everything ఇక్కడ మొత్తం కూడా మీకోసం రెడీగా ఉంది. అదేవిధంగా ఈ Ayaan Police Academy residential campus కాబట్టి మీకు పక్కకే ఉండడానికి హాస్టల్, దాంట్లో కూడా మంచి డైట్తో మీకు మేము ఇస్తూ ఉన్నాం. బాయిల్డ్ ఎగ్, మిల్క్, రాగి మాల్ట్, మధ్యాహ్నం మంచి డైట్, ఈవినింగ్ మంచి డైట్, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ముఖ్యంగా ఈవెంట్స్ మరియు మెయిన్స్ ఆంధ్రప్రదేశ్ వారికి కావాలనుకున్నా, ఓన్లీ మెయిన్స్ కావాలనుకున్నా, ఈ వచ్చేటువంటి మండే నుంచి 2వ తారీఖు నుంచి మేము సెప్టెంబర్ 2 నుంచి ఆంధ్రప్రదేశ్ స్పెషల్ బ్యాచ్ అయాన్ పోలీస్ అకాడమీలో స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మీకు తగ్గట్టుగా, మీ యొక్క ఎగ్జామ్స్కు తగ్గట్టుగా, మీ యొక్క ఈవెంట్స్ డేట్స్కు తగ్గట్టుగానే మేము షెడ్యూల్ ప్లాన్ చేస్తాం. ఇక్కడ మీకు 3 పూటల ఫిజికల్ ట్రైనింగ్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా 100% క్వాలిఫై అవుతారు. 80% అబోవ్ మందికి 80% కంటే ఎక్కువ మార్కులు, 80 మార్క్స్ కంటే ఎక్కువ మార్కులు వస్తాయి. లాస్ట్ టైం తెలంగాణలో హయ్యెస్ట్ మార్కులు ఈవెంట్స్లో అమ్మాయిలలో 100కు 100 వచ్చినాయి మా వాళ్ళకు. అబ్బాయిలకు 96.651 615 సంథింగ్ మార్క్స్ రావడం జరిగింది. హయ్యెస్ట్ పిల్లలందరికీ కూడా 85+ మార్క్స్ మాకు వచ్చాయి. కాబట్టి ఇక్కడ మొత్తం కూడా షెడ్యూల్ చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది. నేను ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మెన్ని, నేను SI 2009 batch state టాపర్గా వచ్చాను. నేను ఎక్స్ ఎన్ఎస్జీ కమాండో సాధించా. లక్షలాది మందికి నేను మెంటర్షిప్ ఇస్తున్నా, వేలాది మంది పిల్లలు ఉద్యోగాలు సాధించుకున్నారు. కాబట్టి మేము ఈ యొక్క క్యాంపస్ను చాలా ప్రొఫెషనల్గా తీర్చిదిద్దినాం. పక్కకే ఫిజికల్ ట్రైనింగ్ ఉంటుంది, పక్కకే హాస్టల్స్ ఉంటాయి, ఎక్కడికి దూరం పోవాల్సిన అవసరం లేదు. ఇది రెండు తెలుగు రాష్ట్రాలలో మరి ఎక్కడ కూడా ఇలాంటి క్యాంపస్ లేదు. ఇలాంటి క్యాంపస్ ఉన్నా కూడా అన్వర్ సార్ లాంటి కోచెస్ లేరు. కాబట్టి ఇవన్నీ ఒక దగ్గర ఉన్నటువంటి వ్యవస్థ ఇది. ఇక్కడనే మీకు వెయిట్స్, ఇక్కడనే క్రాస్ ఫిట్, ఇక్కడనే శాండ్ ట్రాక్, ఇక్కడనే మడ్ ట్రాక్, ఎవ్రీథింగ్ ఉంటుంది. 3 పూటల ఫిజికల్ ట్రైనింగ్ ఉంటుంది. మార్నింగ్ మొత్తం ఫిజికల్ ఫిట్నెస్, ఆఫ్టర్నూన్ 11 o'clockకి వెయిట్ ట్రైనింగ్, స్ట్రెంత్ ట్రైనింగ్స్ ఉంటాయి. ఈవినింగ్ మొత్తం కూడా మనం ఈవెంట్స్ ప్రాక్టీస్ చేస్తాం. నేనే పర్సనల్గా ఇస్తా. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ ఈవెంట్స్ మరియు mains AP special branch, special బ్యాచ్లో, స్పెషల్ ఐబీ బ్యాచ్లో చేరాలనుకునే వాళ్ళు 6399905999 నెంబర్కి కాల్ చేయండి. మీకు మెయిన్స్కి సంబంధించి కూడా పటిష్టమైనటువంటి ప్రణాళిక మేము ఏర్పాటు చేశాం. ఇక్కడ ఎగ్జామ్స్ మీకు పెట్టడము, ఎక్స్ప్లెనేషన్స్ పెట్టడము, డౌట్ క్లారిఫికేషన్ల మీద మీకోసం ఫ్యాకల్టీలు పెట్టడము, సో ఇదంతా కూడా చాలా పటిష్టంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా అయాన్ పోలీస్ అకాడమీలో చేరితే డెఫినెట్గా ఉద్యోగంలో చేరనంటే, సో ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. మీ అందరికీ all the very best. Fee details మరియు అడ్మిషన్ డీటెయిల్స్ కోసం 6399905999 నెంబర్కి కాల్ చేయండి.